TV triple nine news కి స్వాగతం. బాల్య కార్మికులతో పని చేయించడం చట్టరీత్యా నేరం. అందులోనూ చదువుకునే పిల్లలతో చేయిస్తున్నారు, సిగ్గుచేటు. వివరాలకు వెళ్తే కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కడవల్లి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులకు గాను రోజువారీ టిఫిన్ భోజనం వసతి కోసం కూరగాయలను సప్లై చేయడానికి ఒక కాంట్రాక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తుంది. కానీ కాంట్రాక్టర్ స్కూల్ ఆవరణంలోని కాంపౌండ్ దగ్గర కూరగాయలు గ్యాస్ స్టవ్ వదిలివేయడంతో చదువుకొని అక్షర జ్ఞానం నేర్చుకుని రేపు భావి భారత పౌరులుగా ఎదగాల్సిన పసి పిల్లల చేత సుమారు ముప్పై నుండి నలభై కేజీల బరువైన కూరగాయల్ని గోనె సంచుల ద్వారా మోపించడం కంటపడింది. ఈ విషయాన్ని వీడియోల ద్వారా చిత్రీకరించి కొంతమంది అధ్యాపకులతో మాట్లాడగా నిర్లక్ష్యంగా గత మూడు సంవత్సరాల నుండి ఇలాగే చేస్తున్నామని మేము అస్సలు చెప్పలేదని మేము ఇన్ఛార్జ్ వారు చెప్పడంతో పిల్లలు కూరగాయలు మోస్తున్నారని పిల్లలు చెప్పడం జరిగింది.
మాకైతే మెస్ కమిటీ చెప్పారు సార్.
ఈ తరకారిని అంతా ఎవరు తీసుకురమ్మని చెప్పరమ్మా మిమ్మల్ని? రే బాబు,
సార్ మా మెస్ కమిటీ చెప్పారు సార్.
మెస్ కమిటీ వాళ్ళు తీసుకురమ్మంటారా? వాళ్ళకి ఎవరు చెప్పరు? మెస్ కమిటీ వాళ్ళకి మీకు తెలియదు.
మాకు తెలుసు
ఇప్పుడు మెస్ కమిటీ వాళ్ళని అడిగితే చెప్తారు. ఈ ఈ మూటలన్నీ మీరే తీసుకుపోతారా?
ఉన్నారు సార్ మెస్ కమిటీ
వస్తాండరా?
ఉన్నారు
వస్తూ ఉండరు కదా. ఈ తరకారీ మూటలంతా మోస్తారు కదా. ఈ తరకారీ మూటలు మోయమని చెప్పింది ఎవరు మీకు?
సార్.
ఏమరా నీ పేరు బాబు? ఈ తరకారీ ఎంత మోయమంది ఎవర్రా?
నన్ను వీళ్ళు పిలిచిన ఎవరు సార్? ఆపాయ సార్ వచ్చి ఇరవై మంది రండి అన్నారు సార్. సార్ నేను అసలు పిలిచిన సార్, వీళ్ళు వచ్చి నన్ను పిలిచింది. నా ఏమన్నా వీడియో పెడతావా?
మీరు తరకారీ మోస్తున్నారు కదా, మీరు చదువుకున్న పిల్లలు కదా, మీరు ఎందుకు మోస్తారు?
రోడ్లు అయిపోయింది, రోడ్లు అయిపోయాను సార్. మేము రోడ్లు అయిపోయాను సార్, లేదంటే పైకి వస్తుంది సార్.
రోడ్లు వేస్తే
అప్పుడు పైకి వస్తుంది సార్, అప్పుడు ఈజీ.
బండి పైకి వస్తుంది, అప్పుడు మీరు మోసే పని ఉండలేదు.
ఎస్ సార్. లేదు సార్.
అవునా?
Yes sir.
ఇప్పుడు రోడ్లు వేయలేదని చెప్పని మీ చేతి మోపించింది ఎవరు?
మాకు తెలియదు సార్.
ఎల్రా తెలీదా?
ఇరవై మంది పిల్లల్ని నువ్వేంటే పిలిచిందే? పిల్ల ఏం ఏం రావట్టు చెప్తాన్నాడు?
సార్ పిలిచినాడు సార్, పిలిచినాడు సార్.
ఆ పిల్లని
మేము రాసుకుంటా అంటే ఇరవై మంది రెండు బయటకు అన్నారు సార్.
అవునా? ఈ తరకారిని అంతా ఎవరు తీసుకురమ్మని చెప్పరమ్మా మిమ్మల్ని? రే బాబు,
సార్ మా మెస్ కమిటీ తీసుకొస్తాం
మెస్ కమిటీ వాళ్ళు తీసుకురమ్మంటారా? వాళ్ళకి ఎవరు చెప్పరు మెస్ కమిటీ వాళ్ళకి?
మాకు తెలుసు
మీకు తెలియదు. ఇప్పుడు మెస్ కమిటీ వాళ్ళని అడిగితే చెప్తారు. ఈ ఈ మూటలన్నీ మీరే తీసుకుపోతారా?
ఉన్నారు సార్ మెస్ కమిటీ
వస్తాండరా?
ఉన్నారు
ఏ చిన్న, ఎవరు మీ ఎత్తుకురమ్మని చెప్పిందా? ఎవర్రా మిమ్మల్ని ఎత్తుకురమ్మని చెప్పిండేది ఇవన్నీ? ఈ మూటలన్నీ ఎవరు మోసుకురమ్మని చెప్పింది మిమ్మల్ని? మాట్లాడండి రా. ఏ రండి, అందరూ రండి రా. ఏయ్ కూర్చోండి రా. లేదైనా
సార్. ప్రిన్సిపాల్ ఇంకా మాకు లేదు సార్, పర్మనెంట్ ప్రిన్సిపాల్ సార్ ఇది.
ఇంకా ప్రిన్సిపల్
పర్మనెంట్ ప్రిన్సిపల్ వస్తారా ఇప్పుడు ప్రజెంట్?
ప్రెజెంట్.
ఆయన ఇన్ఛార్జిగా వస్తున్నారు కదా సారు, ఆ సార్ చెప్పడం లేదు మీకే?
సార్ చెప్తాను చెప్తాను సార్.